నేను ఇంకొక వీడియో చూసే రాత్రి, కారుమూరి వెంకటరెడ్డి అలాగే ఈశ్వర్ గారు వీళ్ళంతా కూడా కర్నూలు బస్సు ప్రమాదం గురించి వాళ్ళ విశ్లేషణ అన్నమాట. వాళ్ళు ఎంత లేఖితనంగా మాట్లాడుతున్నారంటే, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, డైరెక్ట్గా మద్యం వల్లే చనిపోయారు, ఆ బండి తోలిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడు బండి నడపడం వల్ల కల్తీ మద్యం తాగాడు, బెల్ట్ షాపుల దగ్గర కొనుక్కొని తాగాడు, దానివల్ల ఇరవై రెండు ప్రాణాలు లేదంటే ఇరవై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయి, దీని అంతటికీ కారణం ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు చేసే విషప్రచారం అన్నమాట. పైగా ఇంకొక మాట అనుకొచ్చాడు, నాకు అక్కడ ఆశ్చర్యం వేసింది. నాకు Pawan Kalyan గారిని ఉద్దేశించి Pawan Kalyan గారు తల్లిని తిట్టింది వాళ్ళే అయినా సరే వెళ్ళి వాళ్ళతోనే కలిసి పని చేస్తున్నాడని చెప్పేసి మళ్ళీ ఇక్కడ డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు Pawan Kalyan గారిని ఎవరు దూషించారు, వాళ్ళ కుటుంబ సభ్యులను ఎవరు దూషించారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పైగా ఇక్కడికి వచ్చి కవర్ చేసే ప్రయత్నం అన్నమాట. ఒకసారి వాడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి,
సార్ చేయించిన ఆశ్చర్యం లేదు, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు.
హ్మ్.
రెండోది, ఇక్కడ ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఆ పార్టీ ఆ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు అందరూ ఎవరు లేరు.
వీడియో కొద్దిగా లెంత్ ఉంటుంది.
ఒక ప్రశ్నిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించాలి, మాట్లాడితే సాక్షియో లేదంటే ఇప్పుడు న్యూట్రల్ గా ఉన్నటువంటి రామ్నాథ్ గారు ఇంకొకరు ఎవరు, సో వీళ్ళు ప్రశ్నించాలి.
హ్మ్. ఓకే.
అందుకని చూడండి విచ్చలవిడిగా సార్ ఇక్కడ మీరు చూస్తే ఈ రోజు కొన్ని సింపుల్ గా చెబుతా. ఏలూరు జిల్లా నందివాడ మండలం తుమ్మలపల్లె సచివాలయం ముందు బెల్ట్ షాప్. సచివాలయం అంటే ఆ గ్రామానికి సంబంధించిన సచివాలయం ముందు బెల్ట్ షాప్, సచివాలయం ముందే. రెండు, శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో ఎక్సైజ్ కార్యాలయం పక్కన బెల్ట్ షాప్. ఎక్కడికి పోతున్నాం మనం? ఎక్సైజ్ కార్యాలయం పక్కన బెల్ట్ షాప్.
సరే.
మరి ఇది తెలియకుండా జరిగిద్దా?
హ్మ్.
మన పక్కన ఏం జరుగుతుందో మనకు తెలియదు, మన ఇంటి పక్కన ఏముంటుందో. ఇక్కడ చూస్తే రోడ్డు పక్కనే బెల్ట్ షాపు. దీంతో పాటు ఇక్కడ చూస్తే సార్ గుడి పక్కన, ఎంత దారుణం చూడండి ఈ సంఘటనలో. అనంతపురంలో మసీదు పక్కన ఉన్న మద్యం దుకాణం, తిరుపతి కేబీ కేటీ రోడ్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి మద్యం దుకాణం, ఇది లైసెన్స్డ్ మద్యం దుకాణాలు.
సరే.
ప్రకాశం జిల్లా కొండేటి మండలం పెద్ద కల్లగంట గ్రామంలో రామాలయం వద్ద ఉన్న బెల్ట్ షాపు, గుంటూరు అరండాలపేట ఒకటో లైన్లో సాయిబాబా గుడి ఎదురుగా ఉన్న బ్రాందీ షాపు. ఇది నా ప్రాపర్టీ, ఇది నా ప్రాపర్టీ, ఇది నా ప్రాపర్టీ అని సినిమాలో ఉంటుంది చూడండి.
యెస్.
ఒక పని చేయప్పుడు మనం ఎలా చెప్పాలి, Jagan Mohan Reddy గారి హయాంలో ప్రభుత్వమే మద్యం అమ్మింది కదా, మీరు అమ్మినప్పుడు ఎక్కడ అమ్మారు, ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడ అమ్ముతుంది, అది కంపేర్ చేసి చెప్పాలి. ఇక మీ మా హయాంలో ఇక్కడ అమ్మాం, ఆ మద్యం దుకాణాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు అని చెప్తే బాగుంటుంది. మీరు అమ్మింది అక్కడే, మీరు ఎక్కడ అమ్మేశారు? గాల్లో అమ్మారా? మీరు అమ్మింది అక్కడే అమ్మారు. మీరేం ఎక్కడో దూరంగా ప్రజలు ఎవరికి అందుబాటులో లేకుండా దూరంగా అమ్మలేదు కదా, మీరు ప్రజల మధ్యనే అమ్మారు. గుడి దగ్గర, బడి దగ్గర, ఇంకొక దగ్గర, జనాలు ఎక్కువగా ఉండే దగ్గర అమ్మారు మీరు కూడా. డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మింది అప్పుడైతే. మరి దానికేం చెప్తావు? ఉదాహరణకు చెప్పనా, మా రాజమండ్రి లాలా చెరువు సిగ్నల్స్ దగ్గర నుంచి మ్యాక్సిమం ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఒక వైన్ షాప్ ఉంటుంది, ప్రభుత్వ మద్యం దుకాణం. పక్కన ఒక బేకరీ ఉంటుంది, దాని పక్కనే లోపలికి వెళ్తే ఒక పెద్ద స్కూల్ ఉంటుంది.
ఏమైంది మరి అక్కడ? ఇంకొకటి బొమ్మూరు సెంటర్ దగ్గర బొమ్మూరులో ఒక మద్యం దుకాణం ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, చుట్టూ ఇల్లు ఉంటాయి అక్కడ. ఇళ్ళ మధ్యలో ఒక చిన్న షాప్ ఉంటుంది అన్నమాట, రేకుల షెడ్ లాగా ఉంటుంది అది. అదొక ప్రభుత్వ మద్యం దుకాణం. ఇంకా చెప్పుకుంటే పోతే చాలా సందర్భాలు చాలా ఉంటాయి. ఇంకా చిన్న చిన్న హాస్పిటల్, చిన్నపిల్లల హాస్పిటల్ ముందు మద్యం దుకాణాలు కూడా ఉన్నాయి. మీరు పెట్టారు అప్పట్లో. మీరు ఎక్కడ అమ్మారు? మీరు ఎక్కడ గాలి ఏమన్నా అమ్మారా? మీరు అక్కడే అమ్మారు. మేము ఏదో ఎక్కడో అమ్మేసేవండి, ఊరు బయట అమ్మేసేవండి, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అని చెప్పేసి ఆన్లైన్లో అమ్మారా? ఎవరికి మీరు చెప్పేది ఉపన్యాసాలు? ఆ రోజు మీరు ఎక్కడ అమ్మారు, ఇప్పుడు ప్రభుత్వం కూడా అక్కడే అమ్ముతుంది. అంటే ఇక్కడ ప్రభుత్వం అమ్మట్లా. ఎవరైతే లైసెన్సులు తీసుకున్నారో, ఎవరైతే ఇచ్చేసుకున్నారో వాళ్ళే అమ్ముతున్నారు. మీరు ఇక్కడికి వచ్చేసి ఇలాంటి అపభయకాలు చెప్పమాకండి. ఇప్పుడు మాట్లాడతారు చూడండి.
ఇది చూసి చూసుకుంటారండి. సేమ్ ఇప్పుడు వీళ్ళు ఈ గుడి పక్కన ప్రాపర్టీ నాదే, ఈ గుడి పక్కన నాదే, ఆ మసీదు పక్కన నాదే, ఈ చర్చి పక్కన నాదే అన్నట్టుగా ఇట్లుంటే మరి మెట్లు కడగాల్సింది కాదు కదా, ఇప్పుడు బెల్ట్లు కడగాలి కదా Pawan Kalyan వెళ్ళి.
ఎస్.
మద్యం ప్రియుల పొట్ట కొట్టావు జగన్ అన్నట్టు సినిమా డైలాగ్ వేశాడు కదా.
ఎందుకు ఆయన ఆయన
ఇప్పుడు మరి
సినిమా డైలాగులు ఏంట్రో, కల్తీ మద్యం అమ్మేసి పొట్టగొట్టడం కాదు, ప్రాణాలు తీసేసుకున్నారు మీరంతా కూడా. జే బ్రాండ్లు అమ్మి, ఊరు పేరు లేని బ్రాండ్లు అన్నింటిని అమ్మి మీరు ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడేశారు. చూపించు మీరు మీరు మీ హయాంలో ఏ బ్రాండ్లు అమ్మారు చెప్పండి అయ్యా. ఇప్పుడు వెళ్ళు, నువ్వు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళు, నీకు నచ్చిన బ్రాండ్ అడుగు, తీసుకో. కానీ మీ మీ హయాంలో ఆ ఆప్షన్ లేదుగా. ఓన్లీ ప్రభుత్వం ఏది అమ్మితే అదే. అది బూమ్ బూమా, ప్రెసిడెంట్ మెడలా, నైనార్సా, అక్కడ ఉన్నది ఏదో కొనుక్కొని తాగాల్సిందే తప్పితే తాగేవాడికి ఆప్షన్ లేదు. మరి మీరు వచ్చి ఇక్కడ మాట్లాడతారు. Pawan Kalyan గారు ఆ సందర్భంలోనే అన్నారు, అది ఎక్కడ మందురా బాబు, మొత్తం స్పిరిట్ అమ్మేస్తున్నారు మీరు, స్పిరిట్ అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇది నిజంగా చాలా దారుణమైన విషయం. అది ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదని చెప్పేసి నా సందర్భంలో ఆయన మాట్లాడాడు. ఆయన
రామాలయం పక్కన, పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి పక్కన, ఎదురుగా గుడి ఎదురుగా వైన్ షాపులు బెల్ట్ షాపులు ఉంటే ఎక్కడున్నావు?
ఉమ్,
మాదాపూర్, అదే మాదాపూర్లో ఉన్నారా? దీనికి చెప్పాలి కదా.
అవును అవును.
మరి బిగ్ ఏపీ BJP వాళ్ళు కూడా అడుగుతా, కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటారు.
ఉమ్.
మరి వాళ్ళందరూ ఏమయ్యారేడా? గుడి పక్కన బెల్ట్ షాప్ పెడితే మనం ధర్మమా?
మీరు Pawan Kalyan గారిని ఎందుకు తీసుకొచ్చారు? ఆయన ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఒక ట్వీట్ పెట్టారు, ఇట్లా ప్రమాదం జరిగింది, ఆ కుటుంబాలకి ఇట్లా జరిగితే వేమూరి కా కావేరీ ట్రావెల్స్ అని ట్రావెల్స్ అని ఆ వేమూరి తీసేశారు.
అదే ముందు అది తీసి మళ్ళీ ఏదో మార్చారులే. వేమూరి ఫోన్ చేసి చెప్పుంటాడు ChandrababuNaidu గారు, అరే బాబు వేమూరి అంటే వేమూరి అంటే రాధాకృష్ణ ఇంటి పేరు నాయన, మళ్ళీ తేడా వస్తుంది, అందరూ తెలిసిపోయింది, మన కులపాలను లేదంటే మనకు సంబంధించిన అనుకుంటారు, లేకపోతే రాధాకృష్ణ బంధువులు అనుకుంటారు, అది తీసేయమంటే తీసాడు
ఎస్. ఆ వేము ఎవరు వద్దన్నారు సార్? ఇంటి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడాలా మనం?
సార్. తప్పు. ఇప్పుడు
మనం ఇంటి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడాలా? వాళ్ళు సిగ్గుపడ్డారు, ఈయనట్టు తీసేస్తారు సిగ్గు లేకుండా.
ఇంక ఉంటే వెళ్తాడు, ఎందుకు వెళ్తాడు సార్? ఉంటే వాళ్ళ అమ్మని తిడితేనే ఆయన సిగ్గు రాలేదు, వాళ్ళ అమ్మని తిడితే సిగ్గు రాలా, ఇంక
ఆ ఏంటి అని ఏ- ఏంటి కా- కా- వేమూరి
కాదు, ఇప్పుడు వీడు Pawan Kalyan గారిని ఉద్దేశించి వాళ్ళ అమ్మని తిడితేనే సిగ్గు రాలేదని మాట్లాడుతున్నాడు. నిజంగా Pawan Kalyan గారి కుటుంబ సభ్యుల్ని, Pawan Kalyan గారి తల్లి గారిని ఎవరు తిట్టారండి? శ్రీరెడ్డి తిట్టింది. తర్వాత కత్తి మహేష్, కత్తి మహేష్ కూడా వాళ్ళ అమ్మగారిని ఉద్దేశించి కాదు కానీ Pawan Kalyan గారిని ఉద్దేశించి ఎక్కువగా మాట్లాడాడు. ఇంకా పోసాని కృష్ణమురళి అయితే మనం చెప్పుకోవసరం లేదు, లకారాలతో సంబోధించి ఎంత దారుణాదారుణంగా మాట్లాడినా అంత దారుణాదారుణంగా మాట్లాడాడు. వాళ్ళ ముగ్గురు ఏ పార్టీకి చెందిన వ్యక్తులు? సరే, కత్తి మహేష్ ఇప్పుడు ఎలాగ లేడు కాబట్టి లేని వ్యక్తి గురించి ప్రస్తావన వద్దు. శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరు, వీళ్ళ ముగ్గురు సరిపోతారు, వీళ్ళిద్దరు సరిపోతారు. ఏ పార్టీ? ఏ పార్టీ సానుభూతి పరులు? మీ పార్టీకి చెందిన వ్యక్తులు కాదా? తెల్లారులైతే Jagan Mohan Reddy భజన చేయరా? పోసాని కృష్ణమురళి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో వాళ్ళంతా పెంచి పోషించింది మీరు కాదు. వాళ్ళు అప్పాబాయ్ గారు ఎవరికి చెప్తారండి మీరు? Pawan Kalyan గారు తల్లిగారిని దూషించింది Telugudesam Party నాయకులే. మీరు దూషించారు, Jagan Mohan Reddy దూషించాడు, తిట్టించాడు. వీళ్ళందరి చేత కూడా తిట్టించింది Jagan Mohan Reddy, రోజా చేత, శ్రీరెడ్డి చేత, ఆ పోసాని కృష్ణమురళి. ఒక్కడ కాదు, ఎవడు తిడతానంటే వాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడికి పదవులు కట్టబెట్టి నువ్వు Pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టని చెప్పేసి తిట్టించాడు. తిట్టించలేదా? తెలీదా? బహిరంగంగా కనబడట్లేదా? నువ్వు చెప్పు, పోసాని కృష్ణమురళి మీ పార్టీలో పనిచేయలేదా? ఇవాళంటే రాజకీయాలు నాకు సంబంధం లేదని చెప్పి ఓడిపోయిన తర్వాత పక్కకు తప్పుకున్నాళ్ళే కానీ మీకు సంబంధం లేదా? శ్రీరెడ్డి మీకు సంబంధం లేదా? బహిరంగంగానే చెప్పొద్దు కదా మాకు Jagan Mohan Reddy ఇష్టం అని చెప్పేసి అని ఆ రోజు మీరు సమర్థించారు కదా. ఆవిడ బూతులు తిడతా ఉంటే ఆవిడ తిట్టిన తిట్లన్నింటిలో కూడా మీ సోషల్ మీడియాలో మీరు తిప్పలేదా? ఎవడో చెప్తున్నారు మీరు ఉపన్యాసాలు, ఎవరు తిట్టించేశాడు? తిట్టించింది మీరు, తిట్టింది మీరు. ఆ విషయం Pawan Kalyan గారికి తెలీదా? పైగా ఇక్కడికి వచ్చి వీడు ఉపన్యాసాలు చెప్తా ఉంటే వినాలా? మీరా చెప్పేది? ఒక రోడ్డు ప్రమాదం గురించి మీరు చేసే విష ప్రచారం ఎంత దారుణంగా ఉందంటే కనీసం మనిషి మనిషి జన్మ ఎత్తాం కదా మనం. శవరాజకీయాలు చేయడానికి మీరు పెట్టింది పేరు. ఎంతసేపు శవరాజకీయాలు చేస్తాం, శవరాజకీయాలు చేస్తాం, ఏదైనా శవం దొరికిందా ఓకే రైట్ చేద్దాం రాజకీయం. ఇంకా ఎవడు ఎన్ని రకాలుగా అనుకున్నా మనం మగాన పది మంది తుప్పుకు నుమ్మేసేసినా సరే ఇంకా అది వీళ్ళకి లెక్కల్లోకి రాదు. ఇంకెళ్ళకి విష ప్రచారం చేసేయాలి. గుడి దగ్గర ఉంది, బడి దగ్గర ఉంది, మీరు అక్కడే అమ్మారు. మీరు ఎక్కడో తీసుకెళ్ళి అడవుల్లో అమ్మలా, మీరు అదే ప్రదేశాల్లో అమ్మారు, అదే ప్రాంతంలో అమ్మారు, అక్కడే అమ్మారు. పైగా ఇవాళ ఇక్కడికి వచ్చి మీరు నీతులు చెప్తున్నారు మాకు. ఉపన్యాసాలు మీరు చెప్తా ఉంటే మేము వినాలా? చెప్పు పోనీ Jagan Mohan రెడ్డిని రమ్మని ఇక్కడికి. Jagan Mohan Reddy అయితే ఇక్కడ లేడుగా, బెంగళూరులో ఉన్నాడుగా, బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయాడు? ఇన్ని మాటలు మాట్లాడిపోయి ఓ పని చేయండి, Jagan Mohan రెడ్డిని వెళ్ళమను, ఓదార్పు యాత్రకు వెళ్ళమను. ఎవరైతే బస్సు ప్రమాదాల్లో మరణించారో వాళ్ళ ఇంటికి శవరాజకీయాలు చేస్తానికి ఓదార్పు యాత్ర పేరుతోనో ఇంకొక యాత్ర పేరుతోనో వెళ్ళండి, పరామర్శ పేరుతోనో వెళ్ళండి, చెప్పించి కొట్టకపోతే అడగండి. ఇది రాజకీయాలకు సంబంధం లేని అంశంరా బాబు, మీరు అనవసరంగా వచ్చి రాజకీయాలు చేయమాకండి ఇక్కడ.
మీరు ఒక దరిద్రులా తయారయ్యారు మా ప్రాణానికి అని చెప్పేసి వాళ్ళే మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేసేస్తారు. ఏరా ఎలా అధికారికంగా Jagan Mohan Reddy టీవీలో సాక్షిలో కూర్చుని ఇన్ని మాటలు మాట్లాడే మీరు మీ నాయకుడి చేత చెప్పించి ఒకసారి పరామర్శకో లేదంటే ఓదార్పు యాత్రలాడితో చేయమనండి. అక్కడ చెప్పులు గట్రా ఎత్తారు జనం, ముఖాన్ని ఊసేస్తారు. తెలియదు అనుకుంటున్నారా? వెనకాతలుండి మీ చేత మాట్లాడిపోతున్నాడని చెప్పేసి అని క్లియర్గా తెలిసిపోద్ది. ఇవన్నీ కూడా Jagan Mohan Reddy మాటలు. ఏదో Jagan Mohan Reddy సొంత ఛానల్ ఒకటి పెట్టేసుకొని కొంతమంది ఆర్టిస్టులు పెట్టేసుకొని పార్టీ ఆఫీస్ నుంచి కొత్తగా స్క్రిప్ట్ పంపించేస్తే యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టుగా చదివేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఎక్కడైనా సరే ఇలాంటి విష ప్రచారాలు మానేసి వాస్తవాల్లోకి రండి. రోడ్డు ప్రమాదాలను కూడా రాజకీయం చేసేసి మనం ఏదో రకంగా చిత్రీకరించేసి ప్రభుత్వం పైన విమర్శలు చేసేద్దాం అనుకుంటే అది మీ పిచ్చితనం. మీ జీవితంలో మీరు బాగుపడేది ఏముండదు అందులో. ఇంక Pawan Kalyan గారు ఎవరు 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 దూషించారు, ఏ పార్టీ నాయకులు, వాళ్ళు ఎవరి అభిమానులు అనేది అందరికీ తెలిసిందే. చిన్నపిల్లల్ని అడిగితే చెప్తాడు. పైగా వాళ్ళు సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ వక్రీకరించి మాట్లాడుతున్నారా సావట సన్నాసాలా. కానీ ఇంకెంతకు మించిన దిక్కుమలతనం ఉండదేమో మిమ్మల్ని. ఇంతకు మించి దిగజారిపోరు అనుకున్న ప్రతిసారి అంతకంతా దిగజారిపోతూ ఉంటారు. మేము అందుకే అంటాం చాలా సందర్భాల్లో, వీళ్ళు మనిషి జన్మ కాదురా బాబు, మానవ రూపంలో ఉన్న మృగాలు అని చెప్పేసి అందుకే నీచ రాజకీయాలు, శవ రాజకీయాలు అంటే నిజంగా మన రాష్ట్రానికి పట్టిన దరిద్రులు మాట వీళ్ళు. రాష్ట్రంలో వీళ్ళు ఉన్నంతసేపు రాష్ట్ర అభివృద్ధి జరగదు, ఒక పరిశ్రమను రానివ్వరు. ఏదైనా ఒక పరిశ్రమ వస్తుందంటే కనుక అందరు కలిసి అల్లాడిపోతారు, తెల్లార్లు అల్లాడిపోతాడు బెంగ బెంగళూరులో కూర్చొని అక్కడ అన్న అయితే కనుక అర్జెంటుగా ఆ పరిశ్రమ పని ఏదో రకంగా విష ప్రచారం చేయించేయాలి. ఒక ఏదైనా ఒక రోడ్డు ప్రమాదం జరిగిందంటే దానిపైన రాజకీయంగా విష ప్రచారం చేసేయాలి. లేదంటే ఇలాంటి తుఫాన్ లాంటిది ఏదైనా వచ్చిందంటే కనుక దానిపైన విష ప్రచారం చేసి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసేయాలి. ఏం దిక్కుమలతనరా మీది? దయచేసి.